ప్రపంచమంతా కూడా ఒక విషాదకరమైనటువంటి ప్రయాణం చేస్తూ ఉంది. విషాదంలో ప్రయాణం చేస్తూ ఉంది. అంటే దుఃఖంలో. ఏ కుటుంబాన్ని చూసినా, ఏ వ్యక్తిని పలకరించినా కన్నీటితోనే మాట్లాడుతూ ఉన్నారు. నాకు ఈ కష్టం ఉంది, నాకు ఆ కష్టం ఉంది అని ఎన్నో మనల్ని కష్టపెట్టేటివి, ప్రపంచాన్ని కలవరపరిచేటివి లెక్కలేనన్ని. కొన్ని దేశాల మధ్యన యుద్ధాలు, కొన్ని దేశాల మధ్యన కరువులు, కొన్ని దేశాల మధ్యన తెగుళ్ళు, కొన్ని దేశాల మధ్యన ప్రజల మీదికి ప్రజలు లేవడము, మత కలహాలు, ఎన్నో ఇలాంటివి. వీటితో పాటు ప్రజలను పీడించేటటువంటి రోగాలు కూడా రకరకాలైనవి ప్రజల్ని పీడిస్తూ ఉన్నాయి. ప్రతి ఇంట ఎవరో ఒకరు రోగి అయి ఉంటారు. అయితే ఆ వ్యాధి నుండి విడుదల పొందలేక ఇంట్లో వారు కష్టపడి సంపాదించిన సంపాదన అంతా కూడా ఆ రోగం కొరకు ఖర్చు పెడుతూ ఉంటారు. రోగం ఒక వ్యక్తి కాదు, రోగం మన చుట్టము కాదు, రోగము ఒక మనిషిని పీడిస్తున్నటువంటి ఒక శాపం. ఆ రోగం మన రోగం నుండి ప్రజలు విడుదల పొందటానికి ఎంతో డబ్బుని వ్యయపరుస్తూ ఉన్నారు. ఒక్కొక్క పట్టణంలో మనము తేరి చూస్తే వైద్యశాలలు ఎక్కువ ఉన్నాయి, విద్యాశాలలు కూడా ఎక్కువ ఉన్నాయి. వైద్యశాలలు వీధి వీధికి మనకు కనిపిస్తూ ఉంటాయి. అందులో వైద్యులు ఈ రీతిగా రాయబడి ఉంటారు: ఫలానా వైద్యుడు ఫలానా జబ్బుకు నిపుణుడు, ఆ వ్యాధి ఇక్కడే బాగవుతుంది అని చాలామంది ఆ బోర్డు మీద రాసి ఉంటారు. ఆయన వైద్యానికి నిపుణుడే కానీ వైద్యము నుండి రోగము నుండి ప్రజలను విడిపించే వైద్యం మందు ఆయన దగ్గర లేదు. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, గిలాదులో గుగ్గిలం లేదా, అక్కడ ఏ వైద్యుడు లేడా అనని. అంటే దాని అర్థం గిలాదు అనేటటువంటిది దేవుని యొక్క సంఘం. ఈ సంఘంలో వైద్యుడు లేడా అని బైబిల్ సెలవిస్తారు. ఈ సంఘంలో వైద్యుడు యేసు ప్రభుల వారు. ఆయనకున్నటువంటి నామధేయములలో చాలా ప్రాముఖ్యమైన నామధేయాలు బైబిల్ సెలవిస్తుంది. అన్ని నామముల కంటే శ్రేష్టమైన నామము యేసు ప్రభుల వారి నామము అని.
ఆయన నామంలోనే రక్షణ, ఆయన నామంలోనే స్వస్థత అని బైబిల్ సెలవిస్తుంది. బైబిల్లో చెప్పబడిన ఒక విశేషమైన మాట దయచేసి గమనించాలి. ఆకాశము కంటే భూమి కంటే ఉన్నతమైన నామం, ఆకాశము భూమికి మధ్యన ఇవ్వబడిన నామములన్నిటికంటే శ్రేష్టమైన నామము యేసయ్య నామం. అందుకే ఆయనకు రక్షకుడని పేరు. ఆయనను గూర్చి బైబిల్ సెలవిస్తుంది, ఆయన వైద్యులకు పరమ వైద్యుడు అని, ఆయన రాజులకు రాజు అని, ప్రభులకు ప్రభువు అని, భూపతులకు అధిపతి అని, జీవులకు అంతిమ న్యాయాధిపతి అని బైబిల్ సెలవిస్తుంది. ప్రభువుకివ్వబడిన ఈ శ్రేష్టమైన నామములు ప్రపంచంలో ఏ దేవుడు అనబడిన వారికి, ఏ దేవత అనబడిన వారికి ఇవ్వబడలేరు. అంత గొప్ప నామధేయం కలిగినటువంటి వాడు ఆయనే మన రక్షకుడు, ఆయనే మనల్ని స్వస్థపరిచే పరమ వైద్యుడు. ఏ వ్యాధినైనా స్వస్థపరచుటకు సామర్థ్యత కలిగినటువంటి వాడు యేసు ప్రభులు వారు. మీ జీవితంలో కూడా ఎన్నో పర్యాయాలు కొన్ని వ్యాధులు మిమ్మల్ని పీడించాయి, మిమ్మల్ని భయపెట్టాయి. పీడించాయి అంటే దాని అర్థం కష్టపడి సంపాదించుకున్న సొమ్ము ఒక దొ ఒక దగ్గర దాచుకున్నాం. అయితే దొంగలాగా ఈ జబ్బు వచ్చి దాచుకున్న సొమ్ముని దోచుకొని వెళ్ళిపోయాది. లక్షలు లక్షలు దోచుకొని వెళ్ళిపోయాది. ఎవరికి చెప్పాలనో, ఎవరికి చెప్తే ఆ సొమ్మును దోచుకు వెళ్ళే ఈ జబ్బు ఎవరు దాన్ని ఆపుతారో, మన సొమ్ము నిలబడతాదో అర్థం కాని సమస్య. అంటే దాన్ని ఆపగల దేవుడు ఒక్కరే ఒక్కరు, ఆయన పేరు నజరేయుడైన యేసు. ఆయన పేరు అందరూ నోటితో బాగా చెప్పాలి, ఆయన పేరు నజరేయుడైన యేసు. ఆయన ఒక్కడే. బైబిల్ సెలవిస్తుంది, ఆయన నామంలోనే స్వస్థత, ఆయన నామంలోనే స్వస్థత. హల్లెలూయా.
ఆ రీతిగా ప్రపంచమంతా ప్రస్తుతం ఎంతో దుఃఖసాగరంలో ఉంది. అగ్రదేశము, మంచి ధనమున్న దేశమని చెప్పుకుంటున్నటువంటి అమెరికా కూడా చాలా ఇబ్బందుల పాలైపోయాది. భయంకరమైన వర్షాలు, తుఫానులు, మంచు బీభత్సవంగా కురిసి పట్టణాలు పట్టణాలు ఇబ్బందిగా మారిపోయాయి. చాలా దుఃఖంతో ప్రజలు ఉంటున్నారు. దయచేసి గమనించాలి, దేశం దేశమే ఏడుస్తూ ఉన్న రోజులివి. వారి ఏడ్పుకు కారణం ఏమిటి అని అడిగితే వారు చేసుకున్న పాపమే. నా ఏడ్పుకు కారణం ఏమిటి అంటే నేను చేసుకున్న పాపమే. దయచేసి గమనించాలి, నా ఏడుపుకు కారణం నా ప్రక్కింటి వారు, ఎదురింటి వారు, నా సొంత ఇంటి వారు కాదు. నా ఏడ్పుకు కారణం నా పాపమే. అందుకనే బైబిలు సెలవిస్తాది, అన్ని నామముల కంటే ఉన్నతమైన నామమైన యేసు ప్రభుల వారు మన కొరకు ఈ భూమి మీద రక్షకుడుగా వచ్చాడు. వచ్చి మనందరి పాపముల నిమిత్తమై కపాలమని అర్థమిచ్చే గొల్గొతా కొండపైన సిలువలో మరణించి ఆయన్ను సమీపించి పశ్చాత్తాపపడిన ప్రతి వారి పాపాన్ని క్షమించి వారి దుఃఖము నుండి ఆయన విడిపించాడు. బైబిల్లో ప్రవక్త Jeremiah ఓ చక్కటి మాట చెప్తాడు. బైబిల్ ఉన్నవారు దయచేసి తెరిచి వాక్యాన్ని చూడండి. ముప్పై ఒకటవ అధ్యాయం, Jeremiah గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయం పదహారవ వచనము, పదిహేడవ వచనం. Jeremiah ముప్పై ఒకటవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు. ప్రవక్త Jeremiah ద్వారా సెలవిచ్చినటువంటి మాట ఏమనో తెలుసా? యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఏడవకుండా ఊరకొనుము, కన్నీళ్లు విడుచుట మానుము, నీ క్రియా ఫల నీ క్రియ సఫలమై జనులు శత్రువుని దేశంలో నుండి తిరిగి వచ్చెదరు. ఏడ్పుకు కారణమేమిటో తెలుసా? బైబిల్ చెప్తాది, ప్రజలు కన్నీళ్లు విడవటానికి కారణమేమిటో తెలుసా? ప్రవక్త చెప్తాడు, Jeremiah ముప్పై ఒకటి పదహారు. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తారు. ఎందుకు వాళ్ళు ఏడవటానికి, కన్నీళ్లు విడుచుటకు కారణం ఏమిటి అని అడిగితే బైబిల్ సెలవిస్తుంది, జనులు శత్రువుని దేశము నుండి తిరిగి వచ్చేదారు.
జనులు శత్రువు దేశము నుండి తిరిగి వచ్చేదారు. అనగా శత్రువు దేశంలో మనమున్నంత వరకు ఏడుపు మనకుంటుంది, కన్నీళ్ళు మనకుంటుంది. ఈ మాట ఇజ్రాయేలు ప్రజలను గూర్చి ప్రవక్త యిర్మీయా ద్వారా దేవుడు సెలవిచ్చాడు. ఇజ్రాయేలు ప్రజలకు చెప్పినటువంటి ఆ మాట మనకు కూడా వర్తిస్తుంది. మన పితరులైన ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశంలో వారు ఉన్నంత కాలం ఏడుస్తూనే ఉన్నారు, కన్నీళ్లు విడుస్తూనే ఉన్నారు, విచారపడుతూ ఉన్నారు. మాకెప్పుడు విడుదల, మాకెప్పుడు స్వేచ్ఛ, మా దేవుణ్ణి మేమెప్పుడు ఆరాధించాలి అని విడుదల కొరకు రోజు ఏడుస్తూనే ఉన్నారు. విడుదలతో పాటు ఆ శత్రు దేశంలో వారు పడుతున్నటువంటి, వారు జీవిస్తున్న బానిస జీవితాన్ని గూర్చి కూడా చాలా ఏడుస్తూ ఉన్నారు. వారు నాలుగు వందల ముప్పై సంవత్సరముల దేశంలో ఉన్న బానిసలే కానీ స్వతంత్రులు కాదు. ఏ విషయంలో కూడా వారికి స్వాతంత్ర్యం లేదు. అదే రీతిగా ఈరోజు నేను కన్నీళ్లు విడవటానికి, నేను ఏడవటానికి కారణం శత్రువైన సాతానుడి రాజ్యంలో నేనున్నాను. శత్రువైన సాతాను కాలం లోకంలో నేనున్నాను. దయచేసి గమనించాలి. నేను మంచి భోజనం తింటున్నాను, మంచి బట్టలు ధరిస్తున్నాను, ఒక మంచి గృహంలో నివాసము చేస్తున్నాను, ఓ చక్కటి వసతి అయినటువంటి ప్రదేశంలో నేను ఉంటున్నాను, నాకు మంచి జీతం వస్తుంది, రాబడి ఉంది, ఎన్నో చెప్పుకోవచ్చు. కానీ సాతానుడి చేతిలో మనమున్నంత కాలం మనకు ఏడ్పే, మనకు కన్నీళ్ళే. వాని నుండి మనం బయటకు వచ్చిన తరువాతనే ప్రభువు చెప్పిన మాట మనకు వర్తిస్తుంది. ఆయన చెప్పిన మాట, జనులు శత్రువుని దేశము నుండి తిరిగి వచ్చేదరు. ఇదే యెహోవా వాక్కు. రాబో కాలమునందు నీకు మేలు కలుగునని నమ్మిక ఉన్నది. సర్వశక్తిమంతుడైన దేవుని పాదాల చెంత కూర్చున్నటువంటి మనకు దేవుడు చెప్తున్న మాట, రాబో కాలమునందు నీకు మేలు కలుగునను నమ్మిక ఉన్నది. రాబో కాలమునందు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వారు బానిసలే. అయితే రాబో కాలము వారికి మేలుందనే సమాచారం వారికి తెలియదు. ఎందుకంటే భవిష్యత్తు ఎరగని ప్రజలు వారు.
నిజదేవుడైన దేవుని ప్రజలే కానీ దేవుని ఆరాధించి స్తుతించి మహిమపరిచే అనుభవం వారికి లేదు. మనము కూడా అంతే. నిజమైన దేవుడు యేసు ప్రభులు వారిని నమ్ముకున్నాం. ఆయన్ని స్తుతించి ఆరాధించి మహిమపరిచే అనుభవం ఇంకా లేదు. ఆ కారణాన బైబిల్ సెలవిస్తాది, రాబో కాలమందు నీకు మేలు కలుగునను నమ్మిక ఉన్నది. అనగా దాని అర్థం రాబోయే కాలం బహుశా రేపది ప్రారంభం కావచ్చు మేలు. బహుశా వచ్చే వారాన మేలు నీకు ప్రారంభం కావచ్చు. బహుశా వచ్చే మాసాన మేలు నీ జీవితంలో ప్రారంభం కావచ్చు. బైబిల్ సెలవిస్తారు, రాబో కాలమందు నీకు మేలు కలుగునను నమ్మిక ఉన్నది. నమ్మిన ప్రతి బిడ్డ ఒకసారి హల్లెలూయా చెప్దాం. వారు రాబో దినాలలో నమ్మిక మేలు కలుగుతుందనే నమ్మిక వారికి కలగటానికి గల కారణం దేవుడు వారి నిమిత్తమై పంపిన మోషే అనే నాయకునికి లోబడ్డారు. దేవుడు వారి నిమిత్తమై ఉంచిన యాజకుడు అహరోను యాజకత్వంలో వారు జీవించారు. దేవుడు వారికి ఉంచిన ప్రవక్తని ప్రవక్తనికి విధేయత చూపెట్టి జీవించారు మిరియామి. ఈ ముగ్గురు కూడాను నాయకులు, యాజకత్వము, ప్రవక్తత్వము, ఈ మూడు కూడా వారికి మేలు చేస్తూ వచ్చాయి. ఈ రోజున ఐగుప్తు నుండి వారు బయటకు వచ్చిన రీతిగా మనము కూడా పాపము అనేటటువంటి ఐగుప్తు నుండి ఫరో అని చెప్పబడిన సాతాను చేతుల్లో నుండి బయటికి నడిపించబడాలి. ఆ రీతిగా నడిపించబడిన తరువాత ఆ నడిపించబడి ఆ మొదటి అడిగే నీకు మేలు కలుగుతుంది. ఆ మొదటి అడిగే వారు మేలుతో నడవడం ప్రారంభించారు. ఈ రోజున చాలామంది వారు ఐగుప్తులో ఉన్నట్టు మనము కూడా సాతానుడి దగ్గరే ఉండిపోయాం. వారు ఐగుప్తులో ఉన్నట్టు మనం లోకంలో ఉండిపోయాం. వారు ఫరో బానిసత్వం కింద ఉన్నట్టు మనము కూడా సాతాను బానిసత్వంలో ఉంటూ ఏడుస్తూ ఉన్నాం, కన్నీరు కారుస్తూ ఉన్నాం. మన ఏడుపుకి జవాబిచ్చేవారు లేరా బానిసత్వంలో?
ఆ ఏడుపుకి, ఆ కన్నీటికి జవాబిచ్చేవారు లేరు. ఎందుకంటే ఫరో నాయకత్వము, ఐగుప్తు బానిసత్వం, అక్కడెవరు వారిని పట్టించుకునేవారు లేరు. ఈరోజు నా ఏడుపుకి, నా కన్నీటికి జవాబు రాలేదు అంటే సాతాను నాయకత్వం, ఐగుప్తు బానిసత్వం. లోకంలో పూర్తిగా నేను మునిగిపోయాను. సాతానుడి చేతి కింద జీవిస్తూ ఉన్నాను. రోజు రోజు ఏడ్పే, రోజు రోజు కన్నీరే. నేను ఎంత మంచి భోజనం తిన్నా గుండెలో సంతోషం కలగలేదు. నేనెంత వసతితో కూడిన ఇంటిలో నివాసం చేసినా నా హృదయంలో సంతోషం లేదు. ఎంతమంది మధ్యన నేను కలిసి జీవించినా సంతోషం లేదు. ఏడ్పు, కన్నీళ్ళు, క్షణక్షణం అడుగు తీసి అడిగేస్తే ఏడిపే. దినం మార్చి మరొక దినం లేకెళ్ళిన కన్నీళ్ళే. ఎన్నో పర్యాయాలు అనుకున్నాం, ఏమయ్యాడు నా దేవుడు, నా జీవితం ఎందుకు ఈ రీతిగా విషాదంగా మారిపోయాది, ఎందుకు దుఃఖంగా మారిపోయాది, నా వ్యాపారము ఆగిపోయాది, నా వ్యవసాయంలో ఫలసాయము లేదు, నా ఉద్యోగంలో చాలినంత జీతం లేదు, నా కడుపున పుట్టిన పిల్లలు కూడా నాకు లోబడ్డం లేదు. ప్రతిరోజు ఏడ్పే, ప్రతిరోజు కన్నీరే. ఎంత చక్కటి భోజనాన్ని భుజించినా ఈ శరీరంలో ఆరోగ్యం లేదు. ఏదో తెలియని జబ్బు, ఏదో నాకు అర్థం కాని జబ్బు, ఏదో అవయవాలు నన్ను పీడిస్తూ ఉన్నాయి. నేను మేలుకొన్నా అవి నన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. నిద్రపోతున్నా అవి నన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. నాకు శత్రువు ఎవరు లేరు, కానీ నా శరీరంలో ఉన్న జబ్బే నాకు శత్రువు. దినం తరువాత దినం ఈ శత్రువు ఒత్తిడి నా శరీరంలో ఎక్కువైపోయాది. కారణం ఏమిటి అంటే నాకింకా విడుదల లేదు. నేను ఫరోని దాటి రాలేదు, సాతానుని దాటి రాలేదు, నాకు విడుదల లేదు. నేను ఐగుప్తును వదిలిపెట్టి బయటికి రాలేదు, లోకాన్ని వదిలిపెట్టి బయటికి రాలేదు. లోకపు బానిసత్వం కింద, సాతానుడి అధికారం కింద నేనుండిపోయాను.
అయితే ఒక్కటి నేను చేస్తున్నా, నేను పాడుతున్నాను, ప్రసంగిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను, ఎందుకు నాకు విడుదల లేదనే ఓ ప్రశ్న కూడా నాకుంది. ఉపవాసం కూడా ఉంటున్నాను, ఎందుకు నాకు విడుదల లేదనే ప్రశ్న నాకుంది. గట్టిగా యేసు ప్రభువా అని గుండెలు బాదుకుంటూ అరుస్తున్నాను, ఎందుకు నాకు విడుదల లేదు, నా కన్నీరు ఎందుకు ఆగలేదు, నా దుఃఖం ఎందుకు ఆగలేదనే పెద్ద ప్రశ్న నాకుంది. దానికి కారణం నేను మందిరానికి రావడం కాదు, పాడడం కాదు, ప్రసంగించడం కాదు, ఉపవసించడం కాదు, ప్రార్థించడం కాదు. విడుదల చాలా ముఖ్యం. ఐగుప్తు నుండి బయటికి రావడం చాలా ముఖ్యం. పాపపు బానిసత్వం నుండి బయటికి రావడం చాలా ముఖ్యం. ఫరో చేతుల్లో నుండి బయటికి రావడం చాలా ప్రాముఖ్యం. అది నేను గమనించాలి, నేను ఆలోచించాలి. సంవత్సరాలు సంవత్సరాలుగా ఓ దుఃఖం మిమ్మల్ని పీడిస్తూనే ఉంది. సంవత్సరాలు సంవత్సరాలుగా నెమ్మది లేని తనం మిమ్మల్ని వెంబడిస్తూనే ఉంది.